హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? మునగాకు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఫ్రెష్గా ఉందో. మునగాకు ఒంటికి చాలా మంచిదండి. ఒంటికే కాదు కంటికి, ఆరోగ్య సమస్యలన్నీ తీరుతాయి. ఎప్పుడన్నా తింటూ ఉండాలి. సర్వరోగ నివారణి అంటారు ఈ మునగాకును. ఎంత బాగుందో చూడండి. ఇలా ఉంటుంటాయి. మనమేమో ఎంతసేపు నూనె కూరలు ఎక్కువగా వండుకుంటూ ఉంటాం. చక్కగా ఈ ఆకు పొడి కూర వండుకోవచ్చు, అలాగే పప్పు వండుకోవచ్చు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు, ఇంకా కారపొడిలాగా కూడా చేసుకొని తింటే బాగుంటుంది. ఎప్పుడన్నా తింటూ ఉండొచ్చు. అలాగే పిల్లలకి కూడా చేసి పెడుతూ ఉండాలండి. వాళ్ళకి కూడా ఇలాంటివన్నీ తెలుస్తూ ఉంటాయి. మా అమ్మ వాళ్ళు చక్కగా ఇలా చేసి పెడుతూ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇలా ఉండట్లేదు అని వాళ్ళకు కూడా కొన్ని కొన్ని అర్థమవుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో ఆకు, ఎంత ఫ్రెష్గా ఉందో. నేను ఈరోజు కూర చేసుకుందామని తీసుకెళ్తున్నాను. కూర చేసుకోవచ్చు, కారపొడి చేసుకోవచ్చు, చక్కగా కషాయంలాగా కూడా చేసుకొని తాగొచ్చు. బాగుంది ఆకు. మాకు ఇక్కడ మేము ఉండేది జక్కంపూడి కదా, చక్క పక్కనే ఉంటుందండి ఇది మాకు. దీని విలువ తెలియక చాలామంది వండుకోరు. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఆకు ఫ్రెష్గా ఉంది. Okay friends, bye.